రైళ్లు ఆపాలనే ప్రధానమైన డిమాండ్తో బేదం జిల్లా రైల్వే స్టేషన్ ఎందుకు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐతో పాటు వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు మా ప్రధాన డిమాండ్ ఏంటంటే కరోనా సందర్భంగా రద్దయినటువంటి ఎక్స్ప్రెస్ రైళ్లను తక్షణమే పునరుద్ధరించి ఇక్కడ అన్ని రైళ్లను ఆపాలని అదేవిధంగా బేతం చెర్లలో రైల్వే స్టేషన్లో రెండో ప్లాట్ఫామ్లో ప్రయాణికులు సౌకర్యంగా కూర్చోవడానికి కుర్చీలు ఏర్పాటు చేసి అదేవిధంగా రేపుల షెడ్ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఎవరైనా ప్రయాణికులు బేతం పట్టణానికి సంబంధించి ప్రయాణికులు ఇక్కడికి వస్తే కనీసం తాగడానికి తా మంచినీరు కూడా లేనటువంటి పరిస్థితి ఎప్పుడో బ్రిటిషోడు వంద సంవత్సరాల కిందట ఈ భేదం రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసి రైళ్లను ఆపితే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఇప్పటి ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ పాలకులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాని కానీ సమస్యలని గాలికి వదిలేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు మేము స్థానిక ఎంపీ నంద్యేల పార్లమెంట్ ఎంపీని శబరిగారి డైరెక్ట్ గా ప్రశ్నిస్తూ ఉన్నాం నువ్వు నిజంగా ఇంటర్నేషనల్ లీడర్ అనుకుని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నావు తప్ప ఈ బేతం చెల్లలో ఉన్నటువంటి ప్రయాణికుల సమస్యలను వృద్ధుల సమస్యలను వికలాంగుల సమస్యలను ఈ ప్రాంత ప్రయాణికుల సమస్యలను నువ్వు ఏ రోజైనా ప్రశ్నించినావని చెప్పేసి డైరెక్ట్గా ప్రశ్నిస్తూ ఉన్నావు ఇప్పుడే కాదు ఈ బేతం చెర్లలో ఉన్నటువంటి పారిశ్రామిక కేంద్రంలో సుమారుగా సౌత్ ఇండియా మొత్తంగా ఈ రాష్ట్రాల నుంచి ప్రయాణికులు ఇక్కడ వస్తూ ఉంటారు ప్రయాణికులు వ్యాపారస్తులు నిరుద్యోగులు అందరూ కూడా రైళ్ల మీద ఆధారపడి బతికే వాళ్ళు సుమారుగా ఈ రైళ్ల మీద దాదాపుగా చెనక్కాయలు అమ్ముకునే వాళ్ళు సమోసాలు అమ్ముకునే వాళ్ళు కూలు అమ్ముకునే వాళ్ళు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు సుమారుగా వెయ్యి మంది పైన కుటుంబాలు రైళ్ల మీద ఆధారపడి బతికే వాళ్ళు ఈరోజు వాళ్ళందరి పొట్టగొట్టే శబరి దయచేసి ఇప్పటికైనా సరే మీరు స్పందించండి ఈ బేతంచర్ల ప్రాంతానికి సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్ అన్నింటినీ కూడా తక్షణమే నిలుపుదల చేసే విధంగా ఈ పేదం జిల్లా పట్టణంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ లో రెండో ప్లాట్ఫామ్ లో రైళ్లకు ఏర్పాటు చేయడానికి రైళ్ళ షెడ్ నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలి ప్రయాణికులు కూర్చునేదానికి తక్షణమే కుర్చీరని ఏర్పాటు చేయాలని ప్రయాణికులు తాగునీటి వసతిని ఏర్పాటు చేయాలి ముఖ్యంగా మహిళలు ఎవరైనా ప్రయాణం చేస్తే ఈ ప్రాంతంలో కనీసం మహిళలకు మరుగుదొడ్లు లేనిటువంటి పరిస్థితి నిత్యం దోమల పెరదతో పందుల పెదతో ఈ ప్రాంతంలో రైల్వే స్టేషన్ నిర్వహిస్తూ ఉన్నారు సూర్ణికేమో వందల కోట్లు వెచ్చించి నూతన స్టేషన్ నిర్మాణం చేస్తున్నారు ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం దయచేసి బూడిదలో కోసం పన్నీరు లాంటి వ్యవస్థను కాకుండా ఈ ప్రాంత పాలకులకు ప్రజలకు ఉపయోగపడే విధంగా నూతన నిర్మాణాలు చేపట్టాలి రైల్వే స్టేషన్ మీదుగా వెళ్ళేటువంటి ప్రతి ఎక్స్ప్రెస్ రైల్ని ఆపాలి ఇది ఈ బేదం చర్యలో పాలిటెక్నిక్ కాలేజీని రీసెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది ఐటీఐ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది పాలిటెక్నిక్ కళాశాలకు సుదీర ప్రాంతాల నుంచి రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది అక్కడి నుంచి వచ్చి ఇక్కడ విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు వారి తల్లిదండ్రులు రావాలన్నా లేకపోతే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కలవాలన్నా అనారోగ్య కారణాల చేతగానే ఏదైనా ఇబ్బందులు ఏర్పడితే వాళ్ళ కుటుంబ సభ్యులతో పరామర్శించుకోవడానికి వెళ్ళాలంటే కూడా కనీసమైన వసతి లేదు ఈ ప్రాంతానికి సంబంధించిన పాలకులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి కళ్ళున్న కబోదిల్లాగా కాకుండా ఈ ప్రాంత సమస్యల మీద ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకుల సమస్యల మీద నిరుద్యోగుల సమస్యల మీద విద్యార్థుల సమస్యల మీద మీరు నిరంతరం పాటుపడాల్సిందే ఈ ప్రాంతంలో వెళ్ళేటువంటి రైళ్ళన్నిటిని కూడా ఆపాల్సిందే అని చెప్పేసి ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసేటువంటి ప్రతి నాయకుడు కార్యకర్త పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ వైఖరిని తెలియజేయాలి అవసరమైతే